అందరికీ వందనాలు. ANJIVisionకు స్వాగతం. ఈరోజు విషయం ఏమిటంటే, బయటి దొంగను గుర్తించవచ్చు కానీ ఇంటి దొంగను గుర్తించలేము. ఎప్పుడైతే మనం ఇంటి దొంగను గుర్తిస్తామో మన సంసారం బాగుపడుతుంది, ఫ్యామిలీ బాగుంటుంది అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుంటారని ఆశిస్తున్నా. ఇదిగో ఇక్కడ బ్రెడ్, బిస్కెట్ ప్యాకెట్ ఉంది. ఇక్కడ రెండు పప్పీ డాగ్స్ ఉన్నాయి, చిట్టిగాడు, ఇంకొకటి వైట్ dog. ఆ బన్నును బిస్కెట్ ప్యాకెట్ను లేపేయాలని చూస్తున్నాయి. చూడు, వాటి చూపు చూడండి. ఇందాక దాని దగ్గరకు వెళ్ళి వాసన చూసి మళ్ళీ ఇక్కడ వచ్చాయి. ఏమి అనకుండా ఉంటే ఆ బిస్కెట్ ప్యాకెట్ను, ఆ బ్రెడ్ను ఏం చేస్తాయో చూడండి ఈ వీడియో ద్వారా. అదిగో దాని చూపు అంతా అక్కడనే ఉంది. లిల్లీ పప్పి ఒకటే చూస్తుంది, తినేద్దామని చూస్తుంది. చూడు, తిష్ట వేసింది. చిటిగాడు కూడా వాసన పట్టినట్లున్నాడు. లోపల నుంచి కెమెరా తీస్తా, దీన్ని బట్టి తెలుస్తుంది. ఇగో చిటికాడు దగ్గరికి వెళ్ళాడు. ఏ ఏ ఏ అదా ఏందమ్మా? అదా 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 ఏంది చూసినావా? వీనికి అన్ని దొంగ బుద్ధులే ఉన్నాయి చిటికానికి. అదా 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 ఏయ్ చూడు, చిటికానికి అన్నీ తులవ బుద్ధులు ఉన్నాయి. వాళ్ళమ్మ ఒక కొడుకు అని గౌరవం పెట్టింది, ఇట్లా మిద్దెలకి ఏమో చేసినట్లు చేస్తుంది. మిగతా కుక్కలకు లేని ఆకలి ఈ చిట్టిగాని కుక్కనికే ఉన్నట్టుంది. వాసన పట్టింది దగ్గర వెళ్ళి. అరే అరే ఏయ్ ఏయ్ అదే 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 తినేసింది, ఒకటి తినేసింది చూడు దొంగ. చూడు దీని విశ్వాసం చూడు, దీనికి ఓవర్ యాక్షన్ చూడు, ఉన్నది మొత్తం తినేసింది చూడు. అదా చూడు, కాగితాన్ని ఏకంగా లావట్టేసింది. అబ్బా, ఇటువంటి కుక్క ఉండాలన్నా ఇంట్లో, ఇల్లు మొత్తం సాపవుతుందిరా చిటి. ఇంకా నీకు ఈరోజు అన్నం లేదు ఏం లేదు, ఇంకా ఎండబెట్టడమే చూడు. మళ్ళీ ఇంకా ఏమన్నా కానీ ఉందేమో మొత్తం టేబుల్ మొత్తం చూస్తుంది. ఇట్లా దొంగతనం చేసిన తర్వాత ఇటువంటి కుక్కల్ని వెచ్చుకుంటే ఇంకా యజమానికి ఏం లాభం? అరే చిట్టి చేసిరా పని చూడు, తిన్నది పోతుంది ఏంది లేకుండా. ఈ విధంగా ఉంది, ఇంకేం చేయాలి ఇంతకు. ఇదిగో చిట్టిగాడు అక్కడ ఉంచిన కేక్ బాన్ తిన్నది, మళ్ళీ ఇక్కడ వాసన పట్టింది. నీ అటువంటి నమ్మకస్తుడు ఉండాలిరా. నమ్మకమైన పిల్లలు ఉంటే ఇల్లు యజమానికి ఎంత బాగుపడుతుందిరా. అబ్బా బాబా అబ్బా, పీల్చురా వాసన పీల్చు ఇంకా.
దొంగలకు దొంగ అటువంటి వాడవరా? నీ దొంగతనం అనేది ఇప్పుడు బయటపడింది. ఎంతో నమ్మకస్తుడమైనవరా రే. మీ అమ్మ నీకు బుద్ధి నేర్పలేదురా ఇంతకు? అరే దొంగతనం చేయొద్దు, మంచిగా ఉండాలి, నమ్మకంగా ఉంటే అన్నం పెడతారు, యజమానికి మంచిగా ఉండాలని చెప్పలేరు నీకు? నీకు ఆ బుద్ధులు రుచించవరా ఇంతకు? ఇంట్లో ఇంత మంచిగా పెట్టినా సరే కానీ తిని పక్కింటిలో పోయి సద్దిబువ్వ గురించి, తర్వాత రొట్టె ముక్కల గురించి, పాడైపోయిన బెడ్ గురించి, అక్కడ మోరీలుల్లో కానీ ఆ డస్ట్బిన్లో కానీ పాడేసిన అన్నం కొరకు వెతుకులాడే బుద్ధిరా మీది. చి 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 చి, ఇంత నీచమైన బుద్ధి ఉంది కదా నీకు. రే ఏ చిటి, ఏం తెలియనట్లు మళ్ళీ అక్కడ వచ్చి మళ్ళీ వాసన పడుతున్నావు ఏంద్రా ఇది? అరే ఏమైనా తెలివి ఉందారా నీకు? బుద్ధి లేనాడా? మేము ఏం బుద్ధి నేర్పిదరా? నువ్వు చేసే చేష్టాలకు మీ తల్లిదండ్రులకు చెడ్డ పేరు తెస్తున్నావారా? ఇది చూడు లిల్లీపాపి ఏమనుకున్నావు అనుకున్నది. ఇంకా చూడు మళ్ళీ వాసన పడుతుంది చూడు. ఇంకా చూడు తిందామని చూస్తుంది పైకి, కాకపోతే ఎక్కడానికి కాళ్ళు పైకి వేయడానికి వస్తలేదు. అరే చిట్టి చిట్టిగా, ఇంకో లిల్లీపాపు ఏమనకుండా అనుకున్నది. దీనికి కూడా అవకాశం వస్తే కూడా ఏటేద్దామని చూసింది కానీ అవకాశం ఎక్కడ కుదరలేదు. నా దగ్గర ఉన్నది ఆడుకోయింది చూడు. దా చిట్టి కరే. ఇంకా వేరే పప్పీ dog వచ్చింది. దీని సంగతి ఏందో మరి. అదిగో ఇది కూడా వాసన పడుతున్నట్లుంది. ఇంకా తిష్ట వేసింది అసలు. ఆ చిటికనకైతే ఏం పని లేదు, ఇదే ఇంకా వాళ్ళమ్మ సరిగా బుద్ధి నేర్పలేదు. ఇగో బయట ఏమొచ్చింది మళ్ళీ ఉరుకుతున్నాయి. అన్నీ రెండు కుక్కలు ఉరికినాయి కానీ మళ్ళీ ఇది ఉరకలేదు, ఇక్కడనే ఉంది. ఎందుకంటే దీని పానం అంతా ఇక్కడ ఉంది. అటువంటి చిట్టిగాడు జమైంది నాకు నా పానానికి అసలు వచ్చింది. దాని ప్రాణం అంతా ఇక్కడనే ఉంది చూడు, చూసారా? చూడు ఎక్కడానికి ప్రయత్నం చేస్తుంది. కొడుక ఈరోజు నీకు మూడిందిరా రే, నీకు కడుపు కాలిందిరా, నీ పని చెప్తా. ఆ రెండు కుక్కలు అక్కడ తోలిచ్చి మళ్ళీ రిటర్న్ వచ్చినావా? అరే ఏం బుద్ధిరా నీది, చెడ్డ బుద్ధి. ఎవరైనా సరే రే దొరికితేనే దొంగ, దొరకనంత వరకు దొర. ఇన్ని రోజులు నువ్వు దొరకలేదురా, ఇప్పుడు దొరికినావు. ఈ బిస్కెట్లు తినేది ఇవి తినేది మొత్తం ఫస్ట్ పట్టించేది నీవే అని నాకు తెలిసిందిరా ఇప్పుడు. విశ్వాసం ఏడుందిరా నీకు, నాకు అర్థం కాదు నారా. మీ అమ్మకు మొత్తం 6 పిల్లలు ఉంటే 5 పోయినాయి, నువ్వు ఒక్కదానివే చిక్కినావు. ఏదో ఒక పిల్ల అని గౌరవం పెడితే నీకు ఈ పని చేస్తున్నావు. ఒక పిల్లగాడని గౌరవం పెడితే మిద్దెలకి ఏమైనా చేసినట్లు. ఇదైతే పిలిచినా కూడా రాచేది. ఏం చేయాలి అబ్బాయి ఇంతకు?
అరే ఆ బిస్కెట్ నువ్వు తినేదాకా నీ పానం ఆగి ఉండదు కదరా. ఏ చిటి చిటిగా చూద్దాం, నేను ఏంనే ఉంటా, అది ఏం చేస్తుందో చూద్దాం. ఇగో లిల్లీ పప్పి కూడా వచ్చేసింది. ఆదా ఆదా ఈ రెండింటికి పడతలేదు చూడ, మళ్ళీ గుర్రం అంటుంది. ఎందుకు ఇట్లా శత్రుత్వం? మీకు మంచి విశ్వాసానికి మీకు మీరే సాటిరా ఇంతకు. అరే ఏ చిటిగా, నా ఇల్లంతటిలో విశ్వాసమైన వాడమని అనుకుంటే కదరా, మంచి స్నేహితుడమని అనుకుంటే కదరా, కానీ నీవు ఈ పని చేసేది నాకు తెలియదు నారా. అరే చిటి, దానికి ఇప్పుడు చెవులకు ఎక్కవు మాటలు, చెవులకు ఎక్కుతలేవు, దాన్ని తినేద్దామా అన్నట్లనే ఉంది ఇది అయితే. చిచి చి చి చి. కొద్దిసేపు చూసి నువ్వు చేసిన పనికి ఒకటి తినేసినావు, తిన్నావు కదా ఒకటి, ఇగో జాంకాయల పక్కన ఉంది, తినేసినావు. మళ్ళీ ఇంకా ఏంది, ఇంకా మిగతా వాళ్ళకు వద్దురా, కావాలన్నా వద్దా? కళ్ళు చూడు మిట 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 ఎట్లా కొడుతుంది అసలు. ఏం బుద్ధిమంతుడు నిజంగా, మాకేం తెలియదు అన్నట్లే ఉన్నావు. నిజంగా నీకు తెలియదురా ఇంతకు, ఏం తెలియదు, చిన్నపిల్లగాడవు కదా. అదే మంచోడు అని మంచం ఎక్కిస్తే మంచం వల్ల ఏమో చేసినట్లుందిరా నీ పని. ఇగో చేయరా, కానీరా, కానీ చూద్దాం. ఏమీ అనకుండా ఇలా ఉంటా చూద్దాం, ఇంకా ఏం చేస్తావు ఇదొకసారి చూసి నీ పని చెప్తా. బయట కుక్క అరుస్తుంది ఇంకొకటి. అన్ని కుక్కలు బయటకు పోతావు కానీ దీని పానం అంతా ఈడ ఉంది, మళ్ళీ వస్తుంది చూడు. అగో ఇంతకుముందు తిన్నది కదా, మళ్ళీ వాసన పడుతుంది. తినేదాకా దీనికి ఆగి ఉండదు. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నటువంటి విషయం. మన ఇంట్లో ఎవరు కూడా నమ్మకంగా లేరు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నేను కుటుంబ సభ్యుల గురించి చెప్తున్నా. బయటి దొంగను గుర్తించవచ్చు కానీ ఇంట్లో దొంగను ఎవరు కూడా గుర్తించలేరు. కుటుంబ యజమాని విషయాన్ని గుర్తించుకోవాలి. గుర్తించుకొని చప్పుడు చేయకుండా ఎవరో కనిపెట్టాలి. ఆ విధంగా కనిపెడితేనే సంసారం అనేది ఖచ్చితంగా ఉంటుంది, పకడ్బందీగా ఉంటుంది. ఇంటి దొంగను గుర్తించే వరకు సంసారం బూడిదలో పోసిన పన్నీరులాగా ఉంటుంది, వేస్ట్. అటువంటి సంసారాలు బాగుపడవు. ఇంటి దొంగను గుర్తించాలి.
గుర్తించడం అనేది అందరికి చెప్పి చేయకూడదు, అది రహస్యంగా చేయాలి. రహస్యంగా చేసి ఆ విధంగా దొంగను పట్టుకుని రహస్యంగా వాళ్ళకు వార్నింగ్ ఇవ్వాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ విషయం నేను చెప్పదలుచుకున్నాను. మీకేమనిపిస్తుందో కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక సెలవు. Thank you so much for watching this video. ఇక ఇంతకుముందు ఒక కేక్ బన్ను నువ్వు ఒక్కడో నీవే తిన్నావు, మళ్ళీ ఇప్పుడు నీకు ఎందుకు వేయాలి? నీకు వేయను. దా ఓ చిట్టిగాడు తినేనా? ఇగో క్యాచులు పట్టేస్తుంటాయి. ఇదిగో చిట్కా.